హలో ఫ్రెండ్స్, జై శ్రీరామ్. Intiki lakshmi illalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చాలా బాగుంటుందండి. ఇలా మెంతి కారం వేసి చేస్తాను నేను. దీనికి కావాల్సిన పదార్థాలు: బెండకాయలు కడిగి శుభ్రంగా తుడిచి కట్ చేసి ఉంచుకున్నాను. ఎండుమిర్చి, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, మెంతులు, ఆవాలు, చింతపండు జ్యూస్, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, సాల్ట్. మీకు కావాల్సిన పదార్థాలు అన్నీ ఇంట్లో ఉండేవి, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. చాలా ఈజీ అండి, టేస్టీగా ఉంటుంది. చేసి చూపిస్తాను మీకు. చూడండి, మనం ఇవి బెండకాయ ముక్కల్ని ఇలా వాటర్ తీసుకుని ఇది మరి చింతపండు జ్యూస్ ఇందులో వేసేసి ఇందులో ఇవన్నీ వేసేద్దాము. ఇవన్నీ వేసి సాల్ట్, పసుపు వేసి ఇంకా సాల్ట్ ఇది కూడా వేసేస్తున్నాను. ఇలాగా పసుపు అలా వేసేసాను. దాంతో బెండకాయ ముక్కలు కూడా వేసి ఉండవి చూడండి. ఇలాగా కొన్ని ఇందులో వేసేసి గిన్నెలోని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుని సాల్ట్ కూడా వేస్తాను సరిపడా వేసి ఉడకబెట్టి మీకు చూపిస్తానండి కూర ఎలా చేసుకోవాలో. చాలా బాగుంటుందండి. పప్పు కూరల్లోకి పప్పులో ఉంచుకున్న తనంలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది కూర, చాలా టేస్టీగా ఉంటుంది. వెరైటీ కూర అది. చూడండి,
You're so silly. Like this.
ఇలా అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకుని బాయిల్ చేసుకుని చూపిస్తాను మీకు తర్వాత. స్టవ్ వెలిగించాను. ఇలా ఉడుకుతాయి, మూత పెట్టేస్తాను, కాసేపు ఉడుకుతాయి. ఉడికాక మీకు చూపిస్తాను, ఓకేనా? చూసారా, నేను పక్కన ఇవి పెట్టుకున్నాను, ఆ పక్కన ఇవి ఉడకపెడుతున్నాను బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసి ఇందులోని. దాని తర్వాత ఇలా బాండి పెట్టుకుని స్టవ్ మీద పొడి మూకుడులో నుండి అందులో ఆయిల్ ఏమి వేయక్కర్లేదు. ఇందులోని ఇవన్నీ వన్ బై వన్ వేసేసుకుని వేయించేసుకుందాము. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసేసి వేయించుకుందాం. చూడండి ఇలాగా చక్కరం కదండి. అలాంటప్పుడు వేసుకోవడానికి కానీ ఉత్తప్పుడు కానీ ఉత్తిపప్పుతోటి ఈ కూర బాగుంటుంది. అయితే కలగూర పప్పు అంటే ఆనపకాయ పప్పు, బీరకాయ పప్పు, ఆకుకూరల పప్పుతోటి కూడా వంచుకుంటే బాగుంటుంది కూర. ఇంకా పక్కన బాయిల్ అవుతుంది.
టపటపలాడుతుంది చూసారా? అంటే ఇది చల్లారిన తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే ఉంటే మాడిపోతుంది అనుకుని నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఇందులోకి. వేడికి మాడిపోతాయి పోపులన్నీ, పప్పులు. నేను పప్పులు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగాను, పప్పు కడిగాను, ఆకుకూరలు కడిగిన నీళ్ళు అన్నీ సేవ్ చేసి మొక్కలకు పోసేస్తాను అనమాట. ఇప్పుడు చూసారా, ఇలా ఉడుకుతున్నాయి ముక్కలు, బెండకాయ ముక్కలు. మాకు ఈ బెండకాయలు వెరైటీ ఇక్కడ దొరుకుతాయండి కొంచెం. చూస్తారు కదా, ఇందాక వేయించి ఉంచుకున్నాం కదా కూరలో కొద్ది పొడి కోసం ఇలాగ మిక్సీలో వేస్తాను. మిక్సీలో వేసి పొడి చేస్తాను. ఇలా బాండి పెట్టుకున్నాను స్టవ్ మీద. ఎక్కువ ఆయిల్ పెట్టదండి, కొద్దిగానే ఇలా గింత వేస్తున్నాను, ఎక్కువ పడుతుంది అనుకోవద్దు, కొద్దిగా అలా. కూర వేగిపోయింది. మనం ఈ స్టేజ్లోనే కారం వేసుకోవాలన్నమాట సరిపడా. ఈ పులుసు కూరలో కొంచెం ఇంగు కూడా వేస్తే బాగుంటుంది. కొంచెం లైట్గా పైన ఇంగు చల్లానండి. చూసారా, కూర కారం వేసిన తర్వాత ఇలా వచ్చింది కూర. సరే, ఎమ్మి ఎమ్మి బెండకాయ ఇంటి కారం కూర అండి. చూడండి, చాలా బాగా వచ్చింది, చూడడానికి బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది, మనం నమ్మండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.